ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయం నుంచి ఇరవై నాలుగవ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. ఎవ్వని సుఖము లోపలే ఉన్నదో, ఎవ్వడు తన లోపలే ఉత్సాహంగా ఉండి ఆనందిస్తాడో, ఎవ్వని లక్ష్యము అంతర్ముఖంగా ఉన్నదో అతడే నిజానికి పరిపూర్ణ యోగి. అతడు బ్రహ్మములో ముక్తుడై ఉండి చివరకు బ్రహ్మమునే పొందుతాడు. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.